Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ ఏపీ ప్రభుత్వం వారు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయబోతున్నారు. మళ్ళీ వీరు ఆ డబ్బును తిరిగి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఈ రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయలు అందజేస్తారు. సో ఎవరెవరికి ఇస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి ఈ యొక్క రుణమాఫీ చేస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, రుణమాఫీ డబ్బును ఎలా పొందాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేత కార్మికులకు శుభవార్త చెప్పింది. వారు బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పుల్లో ఒక లక్ష రూపాయలు వరకు రుణమాఫీ చేయాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. ఈ రుణం రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీ మధ్య తీసుకున్న రుణం అయి ఉండాలి. ఈ రుణం మాఫీలో అప్పు మరియు దాని వడ్డీ కలిపి ఒక లక్ష రూపాయలు మాఫీ అవుతుంది. అంతకు మించి అప్పు ఉన్నవారికి కూడా ఒక లక్ష రూపాయలు మాఫీ చేస్తే మిగిలినది చేనేత కార్మికులు చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో మరో కండిషన్ కూడా ఉంది. అప్పు తీసుకునేవారు చేనేత వృత్తికి సంబంధించి మాత్రమే అప్పు తీసుకొని ఉండాలి, లేదా చేనేత ఉత్పత్తుల కోసం మీ యొక్క బ్యాంకుల నుంచి రుణం తీసుకొని ఉండాలి, లేకపోతే చేనేత యంత్రాలు పరికరాలు కొనడానికి రుణం తీసుకొని ఉండాలి. ఇలా తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ చేస్తారు. ఈ రుణమాఫీ కోసం ప్రభుత్వం ఇప్పటికే ముప్పై మూడు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మార్చి నెలలో విడుదల చేసింది. కానీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాల్లో జమ కాలేదు. ఇప్పుడు గైడ్లైన్స్ ఆధారంగా డబ్బులు జమ చేస్తారు. ఇలా ఇచ్చేందుకు జిల్లా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలు కీలకం కాబోతున్నాయి. ఈ కమిటీలు అప్పులు తీసుకున్న వారితో చర్చలు జరుపుతారు. రుణమాఫీ పొందేందుకు మీరు అర్హులా కాదా అని తెలుసుకుంటారు. మరోవైపు బ్యాంకుల నుంచి కూడా లబ్ధిదారుల జాబితాను కూడా సేకరిస్తారు. ఈ ప్రక్రియ తర్వాత ఒక వారం రోజుల్లో రుణమాఫీ డబ్బులు అందిస్తారు. అంటే ఇప్పటి నుంచి పది రోజులు ఇదంతా జరుగుతుంది. సో మనకు రుణమాఫీ చేశాక మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకునేందుకు అవకాశం కల్పిస్తారు. సో ఇప్పుడు చేనేత కార్మికులు బ్యాంకుల్లో రుణాలు ఉన్నట్లయితే ఇవి మాఫీ చేయించుకునేలా చూసుకోవాలి. ఏం చేయాలి అంటే జిల్లా స్థాయిలో ఏర్పడే కమిటీలు కమిటీలు సభ్యులు ఎవరో తెలుసుకోవాలి. చేనేత కార్యాలయాలు లేదా సచివాలయాలకు వెళ్ళి దీనిపై వివరాలు సేకరించి కమిటీ సమావేశాలు ఎప్పుడు ఎక్కడ జరుగుతాయో తెలుసుకున్నట్లయితే తద్వారా సమావేశాలకు మీరు హాజరయ్యి రుణమాఫీకి మీరు అర్హులా కాదా, లిస్ట్లో అయితే మీ పేరు ఉందా లేదా తెలుసుకోవాల్సి ఉంటుంది. లేదంటే బ్యాంకు వద్దకు వెళ్ళి అధికారులను సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు తెలియజేస్తారు. ప్రభుత్వం ఆల్రెడీ నిధులు విడుదల చేసింది కాబట్టి runamafi ఎప్పుడు చేస్తారో తెలుసుకోవాల్సి ఉంటుంది. తద్వారా అధికారులు మీ యొక్క రుణమాఫీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఏపీలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నట్లు, వారికి తగిన సదుపాయాలు లేవని గుర్తించిన కూటమి ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. సో చేతి పని ఉంటేనే చేనేతలకు కొంత ఆదాయం ఉంటుంది కాబట్టి వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. కాబట్టి అందువల్ల ప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరమైతే ఉంది. సో ఈ విధంగా చేనేత కార్మికులకు లక్ష రూపాయల వరకు runamafi అయితే చేస్తున్నారండి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో మీరు గతంలో లోన్ అయితే తీసుకొని ఉంటారు కదా, బ్యాంకుల నుంచి రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీ మధ్య వరకు మీరు తీసుకున్నటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లోన్స్కి సంబంధించి మీరు ఎంత అమౌంట్ తీసుకున్నా సరే ఒక లక్ష రూపాయలు మాత్రం మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు మాఫీ అయితే చేస్తారు. సో అందరికీ కాదండి, చేనేత కార్మికుల్లో ఎవరైతే చేనేత యంత్రాల కోసము, చేనేత ఉత్పత్తుల కోసం పరికరాలు కొనడానికి, చేనేత సంబంధించి మీ యొక్క బిజినెస్ డెవలప్మెంట్ కోసం తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అంటే ఈ యొక్క runamafi అనేది చేస్తారు. సో ఇతర కారణాల చేత మీరు కనుక లోన్ తీసుకున్నట్లయితే కనుక మీకు ఈ runamafi అనేది చేయరు. సో మీరు ఎంత అమౌంట్ తీసుకున్నా ఒక లక్ష రూపాయలు మాత్రమే runamafi చేస్తారు ప్రభుత్వం వారు. మిగిలిన అమౌంట్ అయితే బ్యాంకులకు మీరే చెల్లించుకోవాల్సి వస్తుంది. సో మనకు ఈ యొక్క runamafi కోసం ప్రభుత్వం వారు ఇప్పటికే ముప్పై మూడు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. మనకు మార్చి నెలలో చూసుకున్నట్లయితే ఈ యొక్క ముప్పై వేలు రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా గనక అర్హులై ఉండి మీరు తీసుకుంది మీ యొక్క బిజినెస్ డెవలప్మెంట్ కోసమే అయితే గనక మీకు ప్రభుత్వం వారు ఒక లక్ష రూపాయలు మాఫీ అయితే చేస్తారండి. సో ఇంకా ఎవరైనా గనక ఈ ఈ టైమింగ్లో కాకుండా దాని తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి తర్వాత ఎవరైతే రుణం తీసుకున్నారో వారికి ఈ పథకం అయితే వర్తించదు. సో రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఎవరైతే లోన్స్ తీసుకొని ఉంటారో చేనేత కార్మికులు వారికి సంబంధించి మాత్రమే మీకు runamafi అనేది చేయడం జరుగుతుంది. సో మీ యొక్క డెవలప్మెంట్ కోసం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.